అండి, భాగ్య వెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మా పేరు భోజరాజు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు అందరికీ తెలుసునండి, అందరికి చూసి మామూలుగా చూసే ఒక చిహ్నం మీరు ప్రతి జాగాలో చూసింటారు. కానీ అది ఎట్లా వేయాలా, ఏం వేసుకోవాలా, దాని గురించి పూర్తి వివరాలు చిన్న వీడియో చేస్తున్నానండి. చూడండి, దీన్ని చూడండి, ఇది స్వస్తిక్. అందరికి తెలుసునండి స్వస్తిక్ అని. దీనికి చిన్నపిల్లలు ఆ స్వస్తిక్ అని చెప్తారు దీన్ని. దీంట్లో వచ్చి సవ్య స్వస్తిక్, అపసవ్య స్వస్తిక్ అని రెండు ఉంది. చూడండి, ఈ ఏరో మార్క్స్ వచ్చి, ఏరో మార్క్స్ వాచ్ ఎట్లా తిరుగుతుందో అట్లా ఉంటే ఇది సవ్య స్వస్తిక్, దీన్ని సవ్య స్వస్తిక్ అంటారండి. చూడండి, అదే ఏరో మార్క్ ఉల్టా, ఇది అపసవ్య స్వస్తిక్. దీనివల్ల అపసవ్య స్వస్తిక్ చాలా జాగాల్లో వాడరండి. దీన్ని అపసవ్య స్వస్తిక్ వేరే జాగాల్లో వాడతారు, దీంట్లో అయితే వాడరండి. సవ్య స్వస్తిక్ అనేది పూజ చేసే దాంట్లో యూజ్ చేస్తారు. సవ్య స్వస్తిక్ వచ్చింది ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని మీరు ఎక్కడ వేస్తే స్వస్తిక్ వేస్తారో అక్కడుండే నెగిటివ్ ఎనర్జీ బయట పోతుంది, పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. ఇది సవ్య స్వస్తిక్. అపసవ్య స్వస్తిక్ ఈ విధంగా వేస్తే లోపల ఉండే పాజిటివ్ ఎనర్జీ బయట పోతుంది, బయట నుంచి నెగిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. ఓకే, ఇది అపసవ్య స్వస్తిక్. దీన్ని వేసేది ఏం లేదండి. చూడండి, ఇక్కడ ఎట్లా వేయాలా, అపసవ్య స్వస్తిక్ ఎట్లా వేయాలని చెప్పి చూపిస్తానండి. ఫస్ట్ ప్లస్ వేసుకోండి, ఇది ప్లస్. సవ్య స్వస్తిక్ అనేది వాచ్ ఎట్లా తిరుగుతుంది, ఈ క్లాక్ వైజ్లో తిరుగుతుంది. అంటే వాచ్ ఈ వాచ్ ఎట్లా తిరుగుతుందో ఆ డైరెక్షన్స్ ఏరో మార్క్ రావాలి. ఇట్లా తిరుగుతుంది, నెక్స్ట్ ఇట్లా, నెక్స్ట్ ఇట్లా, నెక్స్ట్ ఇట్లా. ఇది పసుపుతో వేయండి. పసుపుతో వేసి కుంకుమ బొట్టు సెంటర్లో ఒక బొట్టు పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల మీకు లోపలనే నెగిటివ్ ఎనర్జీ బయట వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనిపించవచ్చు. ఈ విషయాన్ని మీకు అందరూ చెప్పుండొచ్చండి. ఈ చిన్న వీడియో చేసినందుకు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భాగ్య వెలుగు అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని thank you, thank you so much, thank you, thank you.